వసంత పంచమి పురస్కరించుకొని Kalluru జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణలో కొలువైన శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు అర్చకులు రామచంద్రాచే నిర్వహించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్రీ జ్ఞాన సరస్వతి దేవి పుట్టినరోజైన వసంత పంచమి కానుకగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు ఈ సందర్భంగా ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధులు,
రాజేంద్ర ప్రకాష్, సుభాషిణి, పద్మవేణి, కిరణ్మయి, రేణుకాదేవి, సిద్ధయ్య, దొరస్వామి, గుర్రయ్య, ఈశ్వరయ్య, వెంకటరత్నం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.